Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేలుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఆషాఢంలో తగ్గుతుంది అనుకున్న బంగారం మరియు వెండి ధరలు కాస్త ప్రతిరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఇది పసిపిల్లలకు బ్యాడ్ న్యూస్ కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు హైదరాబాద్ మరియు విజయవాడ బియ్యం మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ రోజు ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ మరియు విజయవాడ బియ్యం మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది. ఇది పసిపిల్లలకు గుడ్ న్యూస్ కూడా చెప్పుకోవచ్చు. మరి ఎంత తగ్గిందో తెలు- తెలుసుకునే ముందుగా ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మరి ఈ రోజు హైదరాబాద్ మరియు విజయవాడ బియ్యం మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా తగ్గుదల నమోదు చేసుకుందో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు తాజాగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని తొంభై రెండు వేల ఒక్క వంద రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి లక్ష నాలుగు వందల ఎనభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇది నాలుగు వందల తొంభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి మూడు వందల డెబ్బై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై ఐదు వేల మూడు వందల అరవై రూపాయలతో సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా వెండి ధరలకు వస్తే ఈ రోజు వెండి ధరలు స్థిరంగా కొనసాగుతుంది. ఒక కేజీ వెండి ధర వచ్చేసి లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.